ఏదైతే కనుక రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళిన పర్యటన పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. ఒక్క రూపాయి పెట్టుబడి సంపాదించకుండా ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చారంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
అసలు ముందు ఆరోపణలు చేయడానికి వైసీపీ నాయకులు నాయకులకి ఏమన్నా తెలుసా? లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో IT మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో ఒక ఆయన చనిపోయారు, ఆయన గురించి మాట్లాడకూడదు. ఒక ఆయన కోడిగుడ్డు మంత్రి అని ఆయనకి పేరిచ్చారు. ఆయన ఏ రోజన్నా దావోస్ వెళ్ళి అక్కడ ఎట్లా పెట్టుబడులు వస్తాయి, ఎట్లా తీసుకురావాలో వాళ్ళకి తెలుసుంటే వాళ్ళు మాట్లాడితే బాగానే ఉండిద్ది. కానీ వాళ్ళు అసలు దావోసే వెళ్ళకుండా మాకు చలేస్తుంది, స్నానం చేయాల్సి వచ్చింది అక్కడ అని మాట్లాడే వాళ్ళు కూడా ఇట్లాంటి వాటి గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే దావోస్ నుంచి ఎటువంటి పెట్టుబడులు రాలేదు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ దావోస్ వెళ్ళకముందే మన రాష్ట్రానికి ఎన్నో పెట్టుబడులు వచ్చినాయి. దావోస్ వెళ్ళిన తర్వాత ఏ ఏ పెట్టుబడులు వచ్చినాయో, ఏమేమి పెట్టుబడులు వచ్చినాయో రీసెంట్గా మనకు లోకేష్, IT minister Lokesh గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి అందరికీ వివరించారు. అది ఈరోజు పేపర్లో పడింది, అన్నిట్లో పడింది, కావాలంటే చదువుకోవచ్చు. మీరు చెప్పమంటే కొన్ని చదివైనా వినిపిస్తాను, అదేమి ఏం కాదు.
అంటే అసలు ముఖ్యంగా చూస్తే కనుక ఏం వచ్చినాయి పెట్టుబడులు? అసలు రాష్ట్రాన్ని బ్రాండ్, రాష్ట్ర బ్రాండ్ని సర్వనాశనం చేశారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు లక్ష ఇరవై నాలుగు వేల కోట్ల పెట్టుబడి సాధించుకొచ్చాం మేము, చంద్రబాబు నాయుడు గారు రూపాయి కూడా సంపాదించలేదు అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
లక్ష ఇరవై నాలుగు వేల కోట్ల పెట్టుబడి జగన్ గారు సాధించుకొచ్చాను అన్నమాట. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదులే. కానీ ఒక నిప్పాన్ స్టీల్ అనే కంపెనీ మాత్రమే లక్ష నలభై వేల కోట్ల పెట్టుబడి పెట్టడానికి రెడీ అయింది. అది కాకుండా H one twenty eight helicopters అని చెప్పేసి నాలుగు రాష్ట్రాలను ఎన్నుకున్నాయి. ఒకటి గుజరాత్, రెండు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఇట్లాంటి నాలుగు రాష్ట్రాలను ఎన్నుకున్నాయి. ఎన్నుకొని ఎందులో అయితే బాగుండిద్ది అనే దానికి మన వాళ్ళని పిలిచి అది కూడా అతి తొందరలో మనకు గుడ్ న్యూసే వినిపించిద్ది. మళ్ళీ IT minister Lokesh గారు కాగ్నిజెంట్తో దాదాపు గంట గంట సేపు సిట్టింగ్లో కూర్చొని ఖచ్చితంగా గుడ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కాగ్నిజెంట్ దగ్గర నుంచి గుడ్ న్యూస్ వినబోతున్నారు అని చెప్పి చెప్పారు. అలాగే టీసీఎస్ టీసీఎస్ వాళ్ళు పదివేల ఉద్యోగాలు ఇస్తామంటే ఎంత పెట్టుబడి అనేది ఇంకా మనకి బహిరంగంగా చెప్పలేదులే, కానీ పదివేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి స్టార్ట్ చేశారు. అలాగే దీంతో పాటుగా ఎడ్యుకేషనల్ మినిస్టర్గా మన నారా లోకేష్ గారు చేస్తున్న పనులు ఎంతో మేలుగా ఉన్నాయి. పోయినసారి వాళ్ళు బ్యాగులు పంచుతున్నారు, బ్యాగులు పంచుతుంటే వాళ్ళు దాని మీద వాళ్ళ బొమ్మలు వేసుకుంటాం, ఇట్లాంటి ఎన్నో చేశారు వాళ్ళు. కానీ నారా లోకేష్ గారు మొన్న రీసెంట్గా ఎవరైతే బాటిల్స్ కానీ బ్యాగ్ కానీ ఇస్తున్నారో దాని మీద ఎట్లాంటి గవర్నమెంట్ బొమ్మ వేయకూడదు, ఇక్కడ నుంచి మన చదువుకునే విద్యార్థుల భవిత మారాలి, మన గవర్నమెంట్ పనితీరు కానీ మా మా భవిత కాదు మారాల్సిందనే ఎంతో గొప్ప ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. దానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. మేము లోకేష్ గారి కింద కానీ చంద్రబాబు నాయుడు గారి కింద కానీ పనిచేస్తున్నందుకు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పుడు మీరు చెప్పారు ఏ అయితే కంపెనీలు ఉన్నాయో, నిప్పాన్ స్టీల్ కానీ లేదంటే ఇంకా కొన్ని కంపెనీలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ మేము తెచ్చినయే, వీళ్ళందరూ డబ్బాలు కొట్టుకుంటున్నారు అనేది మాట మాట్లాడుతున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే మేము తెచ్చిన ఏంటంటే గుడ్లు పొదగేశారా ఎట్లాగంటే ఒకసారి అది కూడా చెప్తే బాగుంటుంది. వాళ్ళు వాళ్ళు తెచ్చారు అనడానికి రుజువు ఏంటి? రుజువు ఏమన్నా ఉందంటే వాళ్ళు వైజాగ్లో ఒక మీట్ మీటింగ్ పెట్టారు.
అవును.
ఆ మీటింగ్లో చాలా చక్కగా ఇన్వెస్టర్లు పిలిచారు. ఇన్వెస్టర్ల ఫోటోలు చూసాం, ఇన్వెస్టర్లు ఎంతెంత పెట్టుబడులు పెట్టారో చూసాం, ఆ కంపెనీలు చూసాం. ఆ కంపెనీలు ఒక లిస్ట్ వదిలారు. ఆ లిస్ట్ వీళ్ళు వదిలిన లిస్ట్ కంపెనీల్లో ఈ కంపెనీ ఒకటన్నా ఉందా? ఒకసారి మనం వాళ్ళు వదిలిన లిస్ట్కి ఈ వచ్చిన కంపెనీలకి టాలీ చేసుకుంటే సరిపోయింది. దాంట్లో మనం పెద్దగా చేయాల్సింది ఏమి ఉండదు. పోయినసారి వాళ్ళు పెట్టుబడులు తేడానికి ఒక వైజాగ్లో ఒక మీటింగ్ పెట్టారని చెప్పాను. ఆ మీటింగ్లో వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ బాక్సుల కోసం వచ్చిన ఇన్వెస్టర్లు ఎంత బాగా ప్రవర్తించారో ఎంత
దాదాపు వైజాగ్ సమ్మిట్ లో పదమూడు లక్షల కోట్లు పెట్టుబడి వచ్చినాయని చెప్పి ఇదే గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారు. మరి దానికి ఏం చెబుతారు మరి?
అదే కదా నేను చెప్తుంది. ఆ పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చిన కంపెనీ లిస్టు వదిలేరు వాళ్ళు. ఏం పదమూడు సరే ఒక్కొక్క కంపెనీ లక్ష కోట్లు పెట్టుబడి పెట్టింది అనుకోండి, పదమూడు కంపెనీలు వదులుంటారు. లేదా యాభై వేలు కోట్లు పెట్టి యాభై వేల కోట్లు పెట్టింది అనుకోండి, ఇరవై ఆరు కంపెనీలు వదులుంటారు. ఆ ఇరవై ఆరు వేల ఇరవై ఆరు కంపెనీలు ఈ గుడివాడ అమర్నాథ్ గారు అమర్నాథ్ గారు వదిలిన లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్లో ఇప్పుడు వచ్చిన కంపెనీలు ఇప్పుడు వచ్చిన లిస్ట్ ఉంటుంది కదా, ఈ రెండు టాలీ చేసుకుంటే ఎప్పుడు వచ్చినాయి అనేది ప్రజలకే అర్థం అయిపోయింది. ఎంతకంటే పెద్ద దాంట్లో పెద్ద మన రాకెట్ సైన్స్ ఏం కాదు కదా ఇది.
అంటే ఇక్కడ వాళ్ళు మరి ఎందుకని ఎంత బ్లైండ్ గా ఫోర్స్ గా అబద్ధాలు చెప్పటం? అంటే గతంలో ఇప్పుడు చూస్తే కనుక నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు దావోస్ వెళ్ళక ముందలే ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించామంటున్నారు. అలాగే చూస్తే దావోస్ వెళ్ళింది మన బ్రాండ్ని ప్రమోట్ చేయడానికి అనేది ఆయన చెప్పిన వ్యాఖ్యలు. మరి దాన్ని కూడా వక్రీకరించే పరిస్థితి వైసీపీ నాయకులకు ఎందుకు వచ్చిందంటారు?
వైసీపీ నాయకులకు వచ్చిందే వక్రీకరించడం. అసలు మీరు మీ క్వశ్చనే తప్పు. ఎందుకు వచ్చింది అనకూడదు. వాళ్ళ వాళ్ళకి అసలు ఉన్న ఇదే వర్క్ బుద్ధే వక్రీకరించడం, వాళ్ళకి చేయడం చేత కాదు. చేసిన వాళ్ళని ఒక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మాట్లాడి కంపెనీలు తీసుకొస్తున్నారు. వాళ్ళదల్లా ఏంటంటే ఇప్పుడు ఒక ఎకనామిక్ ఫోరంలో జగన్ గారిని ఒక క్వశ్చన్ అడిగితే ఆయన నవ్వుతూ అటు చూస్తాడు ఇటు చూస్తాడు తప్పితే ఆయన మాట్లాడింది ఏమి ఉండదు. అలాగే మన టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో ఎందులోనో పెడితే
అది
టైమ్స్ ఆఫ్ ఇండియాలో పెడితే మన ఈయనేమన్నాడు, ఎట్లాంటి కైండ్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు, ఆయన ఒక క్వశ్చన్ అడిగారు, ఎట్లా నేను స్టూడెంట్స్కి నేను ఇద్దాం ట్రైనింగ్ ఇద్దాం అనుకుంటున్నాను అంటే ఎట్లాంటి ట్రైనింగ్ ఇద్దాం అనుకుంటున్నాను, లైక్ కంప్యూటర్స్ అని ఎగ్జాంపుల్ చెప్పాడు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్
ఆయన దానికి బీకామ్ అని చెప్పిన పరిస్థితులు పోయినసారి మన చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబుతో కంపేర్ చేసుకునే అంత స్థాయి వాళ్ళది. చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఏళ్ళ వయసులో కూడా నలభై రెండు నలభై ఐదు డిగ్రీల ఎండలో ఎండలో నుంచొని వాగ్దాటిగా మాట్లాడి ఈ రోజున ఎకనామిక్ ఫారంలో మన AP వాళ్ళందరినీ కలిసి AP వాళ్ళని అందరినీ కలిసి అక్కడ యూఎస్లో సెటిల్ అయిన వాళ్ళందరినీ కలిసి వాళ్ళతో మాట్లాడి మీరు ఇక్కడే ఉండండి కానీ మీరు అక్కడికి హెల్ప్ చేయండి అని చెప్పి ఆయన అంత విజనరీ. అది పోయినసారి IT కోసం ఎలా అయితే కష్టపడ్డారో ఇప్పుడు ఏఐ కోసం అంత కష్టపడుతున్నారు మా చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఒక పక్కన కష్టపడుతున్నారని మీరు అంటున్నారు, కాకపోతే ఏంటంటే అక్కడికి వెళ్ళి జల్సా చేసుకోవటానికి ఏదైతే చిన్నబాబుని జాకీలేసి లేపుకోవటానికి అంటూ మరి వైసీపీ నాయకులు ముఖ్యంగా గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు వీళ్ళిద్దరు మాట్లాడుతున్న మాటలు, ఈ జాకీల వ్యవహారం మళ్ళీ ఇదే భాషలోకి ఎందుకు వస్తున్నారు అనుకోవచ్చు అంటారు వీళ్ళు?
దీని దీని తరపున అయితే నేను చాలా వాళ్ళకి మద్దతుగానే ఉంటా. ఎందుకు ఆ గుడివాడ అమర్నాథ్కి కానీ అంబటి రాంబాబుకి కానీ నేను వాళ్ళకి వాళ్ళకే సపోర్ట్ చేస్తా. ఎందుకు సపోర్ట్ చేస్తానంటే ఇదే మాటలు పోయినసారి గవర్నమెంట్లో మాట్లాడినప్పుడు మేము గవర్నమెంట్లో లేము అని చెప్పి మేము చెప్ తెలుగుదేశం పార్టీ చెప్పుకుంది. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు అట్లా మాటలు మాట్లాడగలిగే అంత స్థాయిలో వాళ్ళు వాళ్ళని పెట్టామంటే తప్పు ఎవరిదంటారు? అక్షరాల చంద్రబాబు నాయుడు గారిది, మన సీఎం చంద్రబాబు నాయుడు గారిది.
రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుందని చెబుతుంటే వాళ్ళు ఒక పక్కన దాన్ని ఎలా చూడాలంటారు?
రెడ్ బుక్ రాజ్యా రెడ్ బుక్ రాజ్యాంగం నడిచేటట్టయితే అసలు వాళ్ళు రోడ్ల మీద తిరిగే వాళ్ళ. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒకటే స్టాండ్ మీద ఉన్నారు. ఈ రెడ్ బుక్లు గ్రీన్ బుక్లు తీసి పక్కన పెట్టండి ఫస్ట్. నేను కూడా రెడ్ బుక్ తరపునే కానీ చెయ్యగలిగితే ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా ఉండదు, మరో పక్క రాష్ట్రం గురించి నేను అందరూ వాడుకునే భాషలో మరో రాష్ట్రంగా మారిద్ది అన్నట్టుగా అవ్వకూడదు. నా నా ఉద్దేశం ఏంటంటే మన దగ్గర ఉన్న యువతంతా చక్కగా ఉద్యోగాలు చేసుకోవాలి, వ్యాపారాలు పెట్టుకోవాలి, అందరూ అభివృద్ధి చెందాలి. అంతేలే కానీ నేను కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో పోతే ఇట్లా కుదరదు అని చెప్పి ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు క్యాడర్ అందరికీ చెప్పారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే అసలు లోకేష్ గారు చెప్పిన విషయం ఇప్పుడు హార్ట్ ఆఫ్ the Andhra Pradesh అవుతుంది, hot topic of the Andhra Pradesh. Jaganmohan Reddy రాడు అని చెప్పి నమ్మకం ఇస్తేనే మేము పెట్టుబడి పెడతామంటూ ఇన్వెస్టర్లు చెప్పారంటే గనక ఎందుకని జగన్మోహన్ రెడ్డిని చూస్తే అంత భయపడ్డారు అనుకోవచ్చు అంటారు?
అసలు మీరు అడిగిన క్వశ్చన్ నాకు చాలా ఇదిగా ఉంది.
వాళ్ళ పోయినసారి ఐదు సంవత్సరాలు మీరు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు.
అవును,
పోయినసారి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అరాచకాలు జరిగినాయో చూశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వచ్చిన ఇన్వెస్టర్లు అందరినీ వాళ్ళు ఏ ఏమన్నారు వాళ్ళు అసలుకి చెప్పండి.
ఎస్.
వాళ్ళు వచ్చిన కంపెనీకి మీరు మీ మాకు మాకెంత కమిషన్ ఇస్తారని చెప్పి అడిగిన స్థితి అప్పుడుదంతా. ఇప్పుడు వాళ్ళు ఎంత ఎంత భయపడితే ఆ మాట చెప్పుంటారు చెప్పండి.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా అన్నాడు అంబటి రాంబాబు. దాని గురించి ఏమన్నాడంటే, జన ఏదైతే ఇన్వెస్టర్లు ఉన్నారో ఆ ఇన్వెస్టర్లు జగన్మోహన్ రెడ్డిని నమ్ముతున్నారు. అంటే ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి వస్తాడు కాబట్టి వాళ్ళు ఆ టైంలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధపడ్డారు కాబట్టి ఈ ప్రభుత్వంలో పెట్టడం లేదు వీళ్ళని నమ్మి అంటున్నాడు. మరి దాన్ని ఎలా చూడాలంటారు? అసలు ఇక్కడ జరుగుతున్న ఇన్వెస్టర్లు జగన్మోహన్ రెడ్డి రాడు అని చెబితే పెట్టుబడి పెడతామని చెప్పి వాళ్ళు చెప్పారు. మరి అంబటి రాంబాబు దానికి రివర్స్ లో చెప్పాడు. ఎలా చూడాలంటారు మరి దీన్ని?
అసలు అంబటి రాంబాబుకి కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, ఒక అసలు అక్కడ ఎక్కడ దాకా వీళ్ళ దగ్గర ఎందుకు, అసలు జగన్మోహన్ రెడ్డికి కానీ ఎవరికన్నా ఎలా పరిపాలించాలో, ఎవరెవరు ఏమి చెయ్యాలో తెలుసా? మొదటగా
మరి ఓవరాల్ గా ఏం చెప్తారు మరి? జగన్మోహన్ రెడ్డి వస్తే కనుక పెట్టుబడులు రావు అనే మాట అయితే కనుక లోకేష్ గారు చెబుతున్నారు. మరి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ఈ ప్రభుత్వం ఎలా ముందరకెళ్ళబోతుంది అనుకోవచ్చు అంటారు?
ఇరవై లక్షల ఉద్యోగాల దశగా ఇప్పటికే నాలుగు లక్షల ఉద్యోగాలు, ఆరు లక్షల కోట్ల పెట్టుబడి, పన్నెండు పదమూడు కంపెనీల ఇన్వెస్ట్మెంట్లు మనం ఎప్పుడో ఇప్పుడు దాకా చూసాం. ఏడు నెలల్లో ఇదంతా జరిగింది. ఇంకా మనకి నలభై ఎనిమిది నెలలు, ఈ యొక్క ఐదు నెలలు, యాభై మూడు నెలలు ఇంకా ఉన్నాయి. యాభై మూడు నెలల్లో ఇంకా ఎంతో అభివృద్ధి చూడబోతున్నాం ఆంధ్రప్రదేశ్లో, ఇంకా ఎంతో పురోగమనాన్ని సాధించబోతున్నాం. మా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ కంపెనీస్ తీసుకొస్తారు. ఇరవై లక్షలు కాదు, ఇరవై లక్షల పైచిలకు ఉద్యోగాలే కల్పిస్తారని మాకు నమ్మకం ఉంది.
Thank you.